ఎన్నికలు చేసిన వాటి మీద చెప్పుకోవడం, చేయాల్సిన వాటి మీద ప్రశ్నలతో ప్రారంభం అవ్వాలి. అది ఎవరు చేస్తారన్న నమ్మకం కలిగించాలి. కానీ ప్రస్తుతం నిజమైనటువంటి బాధితుల సమస్యలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఎన్నికల్లో జరుగుతున్నటువంటి ప్రచారం, హత్య రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, అవినీతి, ఇవన్నీ ఎప్పుడెప్పుడు అంశాలో లేదో ఏ ఏయో అంశాలన్నీ తీసుకుని తెర మీదకు వస్తున్నారు తప్పించి అసలు ప్రజల బాధితులకు సంబంధించినటువంటి బాధలు మాత్రం ఎవరికి పట్టట్లేదు. అందులో సజీవమైనటువంటి సాక్ష్యం ఆగ్రిగోల్డ్. యాభై లక్షల మంది ప్రజలు, యాభై లక్షలు దాదాపు ముప్పై ఐదు అంటారు టోటల్గా అయితే, దాని ఏజెంట్లు, సపోర్టింగ్ స్టాఫ్ అంతా కలిపితే సుమారు ఒక యాభై లక్షల మంది సంబంధించినటువంటి సొమ్ములు, వేల కోట్ల రూపాయల సొమ్ములు. సొమ్ములు తినేసినటువంటి వాళ్ళు ఒకళ్ళు, ఆస్తులు తీసుకున్నోళ్ళు ఒకళ్ళు, దాన్ని అమ్ముకున్నోళ్ళు ఒకళ్ళు, దాంట్లో సంపాదించుకున్నోళ్ళు ఒకళ్ళు. కానీ బాధితుల దగ్గరికి పైసా చేరలేదు. దర్యాప్తు చేసినటువంటి సిఐడి ఇచ్చినటువంటి నివేదిక బేస్ మీద చూసుకుంటే దాని మీద ఏదో కొంత డబ్బులు మేము రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తామని చెప్పారు, అది పూర్తిగా లేదు. ఇంకొకటి, వేలకి లక్షల రూపాయలు రావాల్సినటువంటి వాళ్ళకి పదివేలు అన్నారు, అది దిక్కు లేకుండా పోయింది. ఫైనల్గా ఆగ్రిగోల్డ్ బాధితులు అనేటువంటి అంశం అసలు ఈ దఫా ఎన్నికల్లో లేదు. అంటే ఒక యాభై లక్షల మంది ప్రజలు, యాభై ఇంటూ నలుగురు వేసుకుంటే రెండు కోట్లు, అంటే ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి ఓట్ బ్యాంక్, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్య పట్టని రాజకీయం ఎన్నికలు నిజంగా ప్రజల పక్షాన జరుగుతున్నట్ట, నిజంగా బాధితుల పక్షాన జరుగుతున్నట్ట, నిజంగా ప్రజాస్వామ్యబద్ధమా? ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ పార్టీ మీద ఉంది.